నాంపల్లి ఉద్యోగ ఉపాధ్యాయులు గెజిటేట్ పెన్షనర్లు సంఘాలు జేఏసీ ఏర్పాటు సమస్యలు పరిష్కారం కోసం పదిహేను మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశారు జగదీశ్వర్ టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు గత ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ అని చెప్పి ఒకటో తేదీ జీతం ఇవ్వలేదు ప్రజా ప్రభుత్వంలో ఒకటో తేదీ జీతం వస్తుంది ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రావట్లేదు డిఏలు పీఆర్సీ ఇస్తామన్నారు సిపిఎస్ రద్దు చేస్తామన్నారు అని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు నాలుగు డీఏలు పెండింగ్లో ఉన్నాయి మూడు వందల పదిహేడు జీవో తెచ్చి గత ప్రభుత్వం ఉద్యోగులను ఆగం చేసింది జీవోను సవరించి ఉద్యోగులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం ను నాలుగు రాష్ట్రాల్లో రద్దయింది ఇందులో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఉద్యోగుల కారణమని సీఎం రేవంత్ అన్నారు మా సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం ప్రభుత్వం స్కీములు ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు పనిచేస్తున్నాం ఉద్యోగులను టార్గెట్ చేసి ఏసీబీ దాడులు చేస్తున్నారు గచ్చిబౌలి భాగ్యనగర్ సొసైటీ స్థలాలను సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం వచ్చే పదిహేను ఏళ్లలో కార్యాచరణ ప్రకటిస్తాం సీఎం విదేశీ టూర్ నుండి వచ్చాక ఉద్యోగ సంఘాలను చర్చకు పిలవాలని కోరుతున్నాం ఎన్నికలు పూర్తయిన తర్వాత ఉద్యోగులను సొంత ప్రాంతాలకు బదిలీ చేయాలని కోరుతున్నామని అన్నారు ఇక ఈ ప్రభుత్వం వచ్చినాక మేము కూడా వారి అనుకూలంగానే ఏదైనా ఇలా జేసి అది పడి ఈ ప్రభుత్వాన్ని కూడా గట్టినే అవుతాం అంచేటప్పుడు బేషర్ లేవు పని చేసేటప్పుడు అందరం కష్టపడి పని చేస్తాం ఈ ప్రభుత్వానికి మంచి మాట్లాడుతాం ఉపాధ్యాయ కార్మిక మరియు పెన్షనర్ల సందర్భంగా ఈరోజులో పాల్గొనడం జరిగింది ఆ ఈరోజు ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు నిబంధనలను వెంటనే రూపొందించాలని చేయాలని ఎయిడెడ్ మోడల్ స్కూల్ ఉద్యోగ సంఘాల ఐక్యత